ఈ వీడియో మీది ఫేక్ లవ్వా ట్రూ లవ్వా అని కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళు మాత్రం లాస్ట్ వరకు చూడండి. క్లారిటీ ఉన్న వాళ్ళు పర్లేదు ఒకసారి చూడండి. ఫేక్ లవ్, నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, తిన్నావా లేదా, ఎక్కడ పోతున్నావు, ఎవరితో పోతున్నావు, ఇవేవి వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళను అడగరు కూడా అడగరు, మిమ్మల్ని దేకను కూడా దేకరు, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తప్ప. అదే ట్రూ లవ్లో మీరు ఎక్కడికి వెళ్ళినా చెప్పాలి, ఏం తిన్నా చెప్పాలి, ఏం చేస్తున్నా చెప్పాలి, ఎవరితో వెళ్తున్నా చెప్పాలి. అసలు ఒకటేంటిలే, ప్రతి క్షణం ప్రతి నిమిషం ఒక్క మాటలో చెప్పాలంటే అంతగా విసిగిస్తారు మన అమ్మలాగా. నిజమే కదా, ఒక అమ్మ కూడా అంతే కదా, తన బిడ్డ తిన్నారా లేదా, ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ప్రతి క్షణం మన గురించే ఆలోచిస్తుంటుంది. ఎందుకంటే అది నిజమైన ప్రేమ కాబట్టి. చెప్పేది ఏంటంటే ఇలా కేరింగ్గా ప్రతి క్షణం ప్రతి సెకండ్ మీ గురించి ఆలోచించేవారు మీ లైఫ్లో ఉంటే, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, ఈ వీడియో ఫాస్ట్గా వెంటనే వాళ్ళకి షేర్ చేసి చెప్పండి మనది ట్రూ లవ్ అని. అదే ఒకవేళ ఫేక్ లవ్ ఉంటే పంపించకండి, ఓకేనా?